Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అమరావతిలో మహిళలపై సాక్షి ఛానల్ ప్రతినిధులు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ప్రత్తిపాడులో మండల పరిషత్ కార్యాలయం నుండి సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. మహిళలను కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలంటూ, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తులను చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేస్తూ భారీ సంఖ్యలో మహిళలు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాక్షి మీడియా ప్రతినిధులు అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలను ఉద్దేశించి మాట్లాడిన తీరు అమానుషమని, వేశ్యలంటూ మాట్లాడిన సాక్షి ప్రతినిధిపై కఠిన చర్యలు తీసుకోవాలని, సాక్షి ఛానళ్లు రద్దు చేయాలంటూ ఈ సందర్భంగా మహిళలు మీడియా ముఖంగా తెలిపారు.
రాష్ట్రం విడిచి సైకో జగన్. మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ రద్దు చేయాలి. మహిళలను వేశ్యలన్న వ్యక్తులను అరెస్ట్ చేయాలి. సాక్షి ఛానల్ మూసివేయాలి. సైకో జగన్ రాష్ట్రం విడిచి చేయాలి. మహిళలను వేశ్యలన్న వ్యక్తులను అరెస్ట్ చేయాలి. సాక్షి ఛానల్ మూసివేయాలి. సైకో జగన్ రాష్ట్రం విడిచి
తక్కువ వచ్చాయి, తక్కువ వచ్చింది.
చేయాలి. మహిళలను వేశ్యలన్న వ్యక్తులను అరెస్ట్ చేయాలి. సాక్షి ఛానల్ మూసివేయాలి. సైకో జగన్ రాష్ట్రం విడిచి
తక్కువ వచ్చాయి, తక్కువ వచ్చింది.
అన్న వ్యక్తులను అరెస్ట్ చేయాలి. మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ రద్దు చేయాలి. మహిళలని వేశ్యలన్న వ్యక్తులను అరెస్ట్ చేయాలి. సాక్షి ఛానల్ రద్దు చేయాలి. సైకో జగన్ రాష్ట్రం విడిచి అన్న వ్యక్తులను అరెస్ట్ చేయాలి. మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ రద్దు చేయాలి. మహిళలని వేశ్యలన్న వ్యక్తులను అరెస్ట్ చేయాలి. సాక్షి ఛానల్ రద్దు చేయాలి. సైకో జగన్ రాష్ట్రం విడిచి.
మహిళల్ని తప్పుగా వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్ ని సైకో జగన్ రాష్ట్రం విడిచి
అరెస్ట్ చేయాలి. మూసివేయాలి. వెళ్ళిపోవాలి.
మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ ని మహిళల్ని వేశ్యలన్న వ్యక్తులను
రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి.
సాక్షి ఛానల్ ని మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులను మహిళల్ని తప్పుగా వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్ ని సైకో జగన్ రాష్ట్రం విడిచి
అరెస్ట్ చేయాలి. మూసివేయాలి. వెళ్ళిపోవాలి.
మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ ని మహిళల్ని వేశ్యలన్న వ్యక్తులను
రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి.
సాక్షి ఛానల్ ని మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులను మాది ప్రత్తిపాడు మండలం అండి, కాకినాడ జిల్లా. సాక్షి ఛానల్లోని మహిళల్ని అమరావతిలో కించపరుస్తూ వేసిన న్యూస్ ని ఖండిస్తూ మేము ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నా చేస్తున్నాము.
ధర్నా చేస్తున్నామండి.
ఎందుకంటే మహిళలందరం చాలా గౌరవంగా ఉంటున్నాం అండి, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నాము. మా విషయం బయటికి తీసుకొచ్చి మమ్మల్ని వేసిన అన్న వాళ్ళని వెంటనే మీరు అరెస్ట్ చేయాలండి.
అరెస్ట్ చేయాలి,
ఈ సా ఈ సాక్షి ఛానల్ అన్నది ఏదైతే ఉందో దాన్ని మాత్రం మూసివేయాలండి. ప్రతి ఒక్కరిని వేషాలను అనడానికి ఆడవాళ్ళ మీద వాళ్ళకి ఏ రైట్స్ ఉన్నాయని అలా అంటున్నారండి. వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ చూపించాలి కదండి. నోటికి ఏదొస్తుంది న్యూస్ ఛానల్లో వేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? అందువలన సాక్షి ఛానల్ ని మూసివేసి ఎవరైతే మహిళల్ని వేషలు అన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
అరెస్ట్ చేయాలి. మాది కాకినాడ జిల్లా అండి, పత్తిపాడు మండలం. మండలంలో మేము ఈ రోజు ధర్నా చేస్తున్నామండి. ఏంటంటే అమరావతిలో ఆడవాళ్ళని కింద పరిచాడండి ఆయన. అయినా కాదు, అందరూ పరిచారు. అందరినీ కూడా మమ్మల్ని అన్న వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.